నాకు అత్యంత ప్రియులారా, దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి ఎనభై ఐదవ కీర్తన, కోరహు కుమారుల కీర్తన, ఆరవ వచనం చదువుకుందాం. నీ ప్రజలు నీయందు సంతోషించునట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. నీ ప్రజలు నీయందు సంతోషించునట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా. చిన్న మాట మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతి అయిన మా దేవానికి స్తోత్రం. మరలా మరలా ఒకసారి నీ దీనదాసుడు నీవు అనుగ్రహించిన ప్రార్థనా యోధులు సహయోధులందరితో పాటు కలిసి యెహోవా జ్ఞాపక కర్తలముగా మేమందరమును ఈ అర్ధరాత్రి నూతన దినారంభంలో ఈ ప్రార్థన మహాపోరాటానికి మేము కూడి రావడానికి మీరు కృపనిచ్చినారు. నీకే స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, నాతో మాతో మాట్లాడండి. ఏ విషయము ఎలా ఏ రీతిగా ప్రార్థించాలో మీరు మమ్మల్ని సరైన తలంపులతోను భారముతోను మాటలతోను నింపమని వేడుకుంటున్నాం. ఈ వాక్యం ద్వారా మాతో కొంత సమయం మీరు మాట్లాడి మమ్మల్ని ప్రేరేపించి పురికొలిపి ప్రార్థనా పోరాటమునకు ఆయత్తపరచమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఎనభై ఐదవ కీర్తనలో అద్భుతమైన అనేక సంగతులు వ్రాయబడి ఉన్నాయి. కోరహు కుమారుల కీర్తన. ఇక్కడ చెరను గూర్చి ప్రస్తావన చేస్తున్నారు భక్తులు. చెరకు పోయిన యాకోబు సంతతిని నీ వెనుకకు రప్పించి ఉన్నావు.
అని మొదటి వచనములో రాయబడింది. ఎనభై ఐదు మొదటి వచనం. చెరకు పోయిన యాకోబు సంతతిని నీవు వెనుకకు రప్పించి ఉన్నావు, నీవు నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపమంతయు కప్పివేసి ఉన్నావు, నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు, నీ కోపాగ్నిని చల్లార్చుకొని ఉన్నావు అని మంచి విషయాలు, ప్రోత్సాహకరమైన విషయాలు ఈ కీర్తనకారుడు భక్తుడు ఎవరో గాని సాక్ష్యం పలుకుతున్నాడు. దేవుని కట తన దేశము అంటే ఇశ్రాయేల్ దేశము ఎడల కటాక్షము కలిగిందట. చెరకు కొనిపోబడిన యాకోబు సంతతిని మళ్ళీ దేవుడు వెనకకు రప్పించి ఉన్నాడట. వాళ్ళ దోషాలన్నీ పరిహరించాడట, వారి పాపమంతా కప్పివేశాడట, తన ఉగ్రతంతయు కోపమంతయు మానివేశాడట దేవుడు అని మరి మంచి విషయాలు చెబుతూ, సాక్ష్యం చెబుతూ నాలుగవ వచనములో ఒక మాట చెబుతున్నాడు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము అంటున్నాడు. ఎల్లకాలము మా మీద కోపగించెదవా, తరతరములు నీ కోపము సాగించెదవా అంటున్నాడు. వెంటనే మొదటి వచనాల్లోనేమో నీ కోపాగ్నిని చల్లార్చుకున్నావయ్యా, నీ ఉగ్రత అంతయు మానివేసి ఉన్నావు అని సాక్ష్యం పలికి, నాలుగో వచనములో మా మీద ఉన్న నీ కోపము చాలించుమన్నాడు. అరే చాలించేశాడని ముందు చెప్పావు, ఇప్పుడు చాలించుము అంటున్నావు, ఏంటయ్యా కోరహు కుమారుడా, మతిపోయిందా? కనీసము నువ్వు అన్న మాటను నెక్స్ట్ వచనములోనే ఖండించుకోవద్దు కదా. దేవుడు తన కోపాగ్నిని చల్లార్చుకున్నాడు, తన ఉగ్రతంతా మానివేశాడు అని దేవుణ్ణి స్తుతించడానికి ఒక చక్కటి కారణం చెప్పిన తర్వాత ఇప్పుడు మా మీద ఉన్న నీ కోపం చాలించుము అంటే చాలించే చాలించాడని చెప్పేసావు కదా, ఎల్లకాలము మా మీద కోపగించెదవా అని కూడా అంటున్నాడు. తరతరములు నీ కోపము సాగించెదవా అంటున్నాడు. ఇది చాలా ఐరానికల్ గా ఉంది, సెల్ఫ్ కాంట్రడిక్టరీగా ఉంది, అట్లా కనబడుతుంది. ఇక్కడ ఒక తిరకాసు ఏమిటంటే, అసలు చెర అనేది వాళ్ళు ఫ్యూచర్లోకి చూసి మాట్లాడుతున్నారు. భవిష్యత్ వాక్కు ఇది. దావీదు కాలములో, సొలొమోను కాలములో, రెహబాము కాలములో, ఆఖరికి హిజ్కియా కాలము దాకా కూడా చెర అనేది జరగల. హిజ్కియా చనిపోయిన తర్వాతనే బబులోను దేశాధిపతి నెబుకద్నెజరు వచ్చి క్రీస్తు పూర్వం ఐదు వందల ఏళ్ల నాడు యెరూషలేము మీద దాడి చేసి మరి మొత్తం యెరూషలేము పట్టణాన్ని, దేవాలయాన్ని ధ్వంసము చేసి ప్రజలను, యూదులను చెరగా తీసుకొని పోయాడు. అంతకన్నా చాలా ముందుగానే ఈ కీర్తన రాయబడింది. ప్రవచన రీతిగా భవిష్యత్తులో చూస్తున్నాడు భక్తుడు. ప్రవచనం కనబడింది. ప్రజలు చెరలోనికి వెళ్ళడం, ఆ తర్వాత ఆ చెరలో నుండి మళ్ళీ వాళ్ళు వెనుకకు తిరిగి రావడం. భక్తులు అది జరగక ముందే చూసి ఇలా జరుగుతోందని ముందుగానే ప్రవచించారు. దావీదు భక్తుడు కూడా ఇలాంటి ప్రవచనం ఒకటి రాశాడు. మీరు చూడండి, నూట ముప్పై ఏడవ కీర్తన, నూట ముప్పై ఏడు అండి, నూట ముప్పై ఏడు కీర్తన మొదటి వచనం. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అని మనలను బాధించిన వారు సీయోను కీర్తనల్లో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము కోరిరి. అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము అంటున్నాడు. ఇది దావీదు కీర్తన. దావీదు ఎప్పుడు పోయాడు అన్యుల దేశానికి? దావీదు కాలంలో దావీదు సార్వభౌముడు, చక్రవర్తి, ఎందరో రాజులు ఆయన కప్పము కట్టేవారు. అసహాయ శూరుడు, తిరుగులేని వీరుడు. దావీదు కాలములో, సొలొమోను కాలములో ఇజ్రాయెల్ శిఖరాగ్ర స్థాయిలో ఉన్నది, ప్రపంచానికి ఒక మకుటంగా ఉంది.
కాబట్టి అప్పటికింకా జరగలేదు, జరగలేదు. కానీ జరగబోతున్న దానిని గూర్చిన ప్రవచనం అన్నమాట. అలాగే మరి యెషయా భక్తుడు కూడా నలభై ఐదవ అధ్యాయంలో కోరెషును గూర్చి ప్రవచించాడు. ఆయన ప్రవచించిన తర్వాత రెండు వందల యాభై ఏళ్ల తర్వాతనే కోరహు వచ్చాడు. పారసీక రాజైన కోరెషు కాలములో మరలా యెరూషలేములో మందిరం కట్టుకోమని ఆజ్ఞ ఇచ్చాడు. అయితే నేను అభిషేకించిన కోరెషు అనే మాట యెషయా ప్రవచించాడు two fifty years two hundred and fifty years earlier. ఇది విడ్డూరమేమి కాదు, బైబిలే అసలు ప్రవచన వాక్యం కదా. జరగబోతున్న దానిని చెప్పడమే బైబిల్ యొక్క ప్రత్యేకత. ఆ ఒరవడిలోనే ఈ ఎనభై ఐదవ కీర్తనలో రాబోతున్న చెరను, ఆ చెర నివారణను కూడా కోరహు కుమారులు చూసేశారు. ఇంకా చెర జరగలేదు, చెర నివారణ జరగలేదు. దేశమంతా చెరగా, దేశ ప్రజలందరూ చెరగొని పోబడము, దేశమంతా పాడైపోవటం, మళ్ళీ దేవుడు దేశం పట్ల కటాక్షము చూపడం, తన ప్రజలను మళ్ళీ తీసుకురావడం, అంత దర్శనం సినిమాలాగా చూసేశాడు భక్తుడు. ఎంత అద్భుతం అయ్యా! కోప్పడ్డావు, మళ్ళీ కోపం మానేశావు. నాకు చూసిన, నాకు కనపడ్డ దర్శనంలో, నేను చూసిన దర్శనంలో కోపపడి చెరకు పంపించావు, మళ్ళీ తీసుకొని వచ్చావు. వారి పాపమంతా క్షమించేశావు, నీ కోపమంతా చల్లార్చుకున్నావు. ఎంత అందమైనటువంటి దృశ్యం కనపడిందయ్యా, నీకు స్తోత్రం అని ఇప్పుడు పర్సనల్ ఇష్యూ కొరకు వచ్చేశాడు. మా రక్షణకర్తవగు దేవా, మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపము చాలించుము. క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన వాడివి కదా, క్షమించటానికి సిద్ధమైన మనస్సు గలవాడవు, నీ ఉగ్రతను మానివేసే దేవుడు, నీ కోపాగ్నిని చల్లార్చుకునే దేవుడు, నీ ప్రజలను చెరలో నుండి మళ్ళీ వెనక్కి రప్పించే దేవుడవు కదా. అలాంటి గొప్ప దేవుడవు ఇప్పుడు మా మీద ఎందుకయ్యా కోపం పెట్టుకున్నావు? ఎల్లకాలం కోపడతావా అని కోరహు కుమారులు అడుగుతున్నారన్నమాట. అది విషయం.
మరి ఐదవ వచనం చూడండి, ఎల్లకాలము మా మీద కోపగించెదవా ప్రభు, తరతరములు నీ కోపము సాగించెదవా, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికించవా అని దీనాతి దీనంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే అలాగూ అతి దీనముగా మొరపెట్టుకున్నాడో అప్పుడు ఒక నిరీక్షణ కలిగింది. ఎనిమిదవ వచనం, ఆయన తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. దేవునికి స్తుతి కలుగును గాక. వారు మరలా బుద్ధిహీనులు కాకుందురు గాక. అంటే ఒకప్పుడు బుద్ధిహీనులైనారు, దెబ్బలు తిన్నారు, తరువాత మళ్ళీ పశ్చాత్తాపపడి దేవుని కృపను పొందారు, మళ్ళీ మళ్ళీ తప్పులు చేయకుందురుగాక అని అర్థం. దేవుని బిడ్డలారా, ఈ కీర్తన అంతటిలో కూడా ఒక అద్భుతమైన విషయం ఉన్నది ఏంటంటే, దేవుడు తన ప్రజలను సంతోషింపజేసేవాడై ఉన్నాడు. ఆరవ వచనం, నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు. మా దేవుడు మా కొరకు ఉపకారం చేశాడు, ఈ గొప్ప మేళ్లు చేశాడు, మా ప్రార్థనలు ఆలకించాడు, మమ్మల్ని క్షమించాడు, మమ్మల్ని పైకి లేవనెత్తాడని, మా కన్న తండ్రి మా పరమ తండ్రి మాకు ఇన్ని మేళ్లు చేశాడని చెప్పుకొని మురిసిపోయి ఆనందించే పరిస్థితి ఆ దేవుడు కల్పిస్తాడు. నీ ప్రజలు నీ యందు సంతోషించున్నట్లు. ఇవాళ మనం దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నీ ప్రజలు నీ యందు సంతోషించేలాగా నువ్వు కార్యాలు చేస్తాను. నీ ప్రజలు నీ యందు సంతోషించాలి అంటే కొన్ని మేళ్ళైతే ఆయన చేయాలి, విరోధులను ఆయన మట్టు పెట్టాలి, వ్యతిరేక శక్తులను ఆయన బంధించాలి. అప్పుడు కదా మనము దేవునిలో సంతోషిస్తాం. ఆయన మనకు చేసిన వాగ్దానాలు నెరవేర్చాలి, అప్పుడే కదా మనము ఆయనలో సంతోషిస్తాం. ఆయన మన కొరకు వాగ్దానము చేసిన ఆశీర్వాదాలు విడుదల చేయాలి, అప్పుడే కదా మనం సంతోషించగలం. దేవుడు ఆశీర్వాదాలు ఏమి మనకి ఇవ్వకుండా అన్ని ఆయన దగ్గరే పెట్టుకొని ఇలాగే మన బ్రతుకు తెల్లారిపోతుంటే ఎలా సంతోషించగలం? దేవుని ప్రజలు సంతోషించాలంటే బైబిల్లోని భక్తులకు ఆయన ఏమేమి ఆశీర్వాదాలు ఇచ్చారో అవన్నీ మనకి ఇవ్వాలి.
అదే మాట అడుగుదాం. ప్రియులారా, అబ్రహాముకు వెండి బంగారములు, బహు సంపదలు, బహు ధన సంపదలు, ధన సమృద్ధి దేవుడిచ్చాడు. అబ్రహాం ఏం అడగలే నన్ను ధనవంతులు చేయమని, దేవుడు ఆయన ధనవంతునిగా చేశాడు. సొలొమోను అడగలేదు నన్ను ధనవంతునిగా చేయమని, నువ్వు అడగలేదు అయినా నేను ఇస్తానని ఇచ్చాడు ఆయన. దావీదు కూడా మిక్కిలి ఐశ్వర్యం కలిగి తన యాత్ర ముగించాడు. గనక తండ్రి, దేవుని సంకల్పమును అనుసరించిన సేవ, దేవుని సంకల్పమును అనుసరించిన సేవ దావీదు వలె చెయ్యాలని తీర్మానించుకున్న మాకు ధనము దయచేయి నాయనా అని అడుగుదాం. ప్రియులారా, మనం దేవునిలో సంతోషించాలనుకుంటాం. ఈ లోకం సంబంధమైన లోకములో, లోక విషయాలలో కాదు, ఈ లోకంలో నాకేదో ఉన్నదని కాదు, దేవునిలోనే మనం సంతోషించాలి. అంటే దేవుని కార్యాలు జరుగుతున్నాయి అన్న సంతోషం, దేవుని వాగ్దానాలు నెరవేరుతున్నాయి అన్న సంతోషం, దేవుని కొరకు మేము పూనుకున్న పనులన్నీ నెరవేరుతున్నాయి అన్న సంతోషం మాకు ఇవ్వు తండ్రి. నాకు అంతకన్నా కిరీటాలు ఏం అక్కర్లేదు. కిరీటం పైకి వెళ్ళాక మాకు మీరు ఇస్తారు ఇవ్వరో మీ ఇష్టమే. కానీ దేవా, నీ కొరకు మేము తలపెట్టిన ప్రతి పని సఫలపరిచి మమ్మను సంతోషపరచు అని మనం అడుగుదాం. ఈవేళ దేవుడు తప్పకుండా మనకు శుభవచనము సెలవిచ్చినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. మంచిది నా బిడ్డలారా, సొలొమోనుకి ఇచ్చిన శుభవచనం నేను మీకు సెలవిస్తాను. అబ్రహాముకు చెప్పిన శుభవచనం, యాకోబుతో నేను చెప్పిన శుభవచనం నేను మీకు సెలవిస్తాను. నేనున్నాను మీతో అనే ఒక ధైర్యం, ఒక ప్రోత్సాహం దేవుడు మనకి ఇవాళ ఇవ్వాలి. అయ్యా, నీ శుభవచనము మాకు సెలవిచ్చి మమ్మల్ందరినీ, సత్య సంబంధులందరినీ నీలో సంతోషింపజేయమని అడుగున్నాం. సత్య సంబంధులందరినీ, దేవుని చిత్తానుసారమైన సేవ చేయాలని భారము కలిగిన వాళ్ళందరినీ నీలో సంతోషింపజేయమని అడుగుదాం. ప్రత్యేకంగా ఇవాళ ప్రార్థనా విన్నపాలు మీతో పంచుకోవడానికి వచ్చాను. మరి మనం దేవునిలో సంతోషించే కార్యాలు ఎన్నో దేవుడు చేస్తున్నాడు. ఇంగ్లీష్ బుక్ యుగాంతం వ్రాయబడింది, ట్రాన్స్లేషన్ చేయబడింది, ప్రింటింగ్ కూడా అయిపోయింది. ఆ యుగాంతం ఇంగ్లీష్ గ్రంథం the end of the present age, end of the present age న్యూఢిల్లీలో మార్చి ఇరవై ఏడున దేవదర్శన దినోత్సవమును ఈసారి ఢిల్లీలో మనం జరుపుకుంటూ ఇంగ్లీష్ బుక్ యుగాంతం బుక్ని మనం రిలీజ్ చేయబోతున్నాం. దేవుడు బోనస్గా ఇంకొక ఆశీర్వాదం ఇచ్చాడు. నార్త్ ఇండియా అంతా కూడా చదువుకోవడానికి హిందీలో కూడా ఆ బుక్ తర్జుమా చేయబడతా ఉంది, అనువాదం చేయబడతా ఉంది. అద్భుతం దేవుడు జరిగిస్తున్నాడు. ఢిల్లీలో మార్చి ఇరవై ఏడున ఇంగ్లీష్ అండ్ హిందీ రెండు వర్షన్స్, యుగాంతం బుక్ యొక్క Hindi version, English version release చేయబోతున్నాం. యాకోబు దేవుడు ఇంగ్లీష్ బుక్ రిలీజ్ చేయబోతున్నాం. యాకూబ్ కా పరమేశ్వర్ హిందీలో, యాకోబు దేవుడు హిందీ, ఆ యాకోబన్న దేవరు అనుకుంటారు ఆ కన్నడ భాషలో. ఆ తర్వాత మరి did God create Satan, దేవుని విశ్వ ప్రణాళిక అనేది కూడా ఇంగ్లీష్ మొట్టమొదటిసారి ఇండియాలో మనం దాన్ని ప్రింట్ చేసి న్యూఢిల్లీలో రిలీజ్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమాలన్నిటి కొరకు మనకు యాభై అరవై లక్షల రొక్కము కావాలి. ఆ డబ్బు కొరకు ఇవాళ మనం ప్రార్థన చేద్దాం. మరి ఎవరు బ్యాంకులో అకౌంట్లో వేయడానికి అవకాశం లేదు. నీకు ఎందుకు అందరూ క్యాష్ డిపాజిట్ చేస్తున్నారు, ఎందుకు ఇన్ని లక్షలు ఇస్తున్నారని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అడుగుతున్నారు కనుక అకౌంట్లోకి నేను ఏది తీసుకొని నేను నా చేతితో డబ్బులు పట్టుకోవాలనే ఉద్దేశం కూడా నాకు లేదు, నాకు అవసరం లేదు. దేవునికి ఇవ్వడానికి మీరు డబ్బులు రెడీ చేసుకొని నాకు ఫోన్ చేయండి, ఏం చేయాలో నేను చెప్తా. ఎక్కడెక్కడ బిల్స్ కట్టాలో కడతాను, కట్టేసేయండి, గొడవ వదిలిపోతుంది, పని జరిగిపోతుంది. నా అకౌంట్లో డబ్బులు అయితే ఎప్పుడూ ఉండవు, ఇప్పుడు కూడా ఉండవు. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు నా మీద నేరం మోపకుండా ఉంటారు. ఇన్ని లక్షలు నీకు రావడానికి నీ దగ్గర నుంచి పోవడానికి వీల్లేదు అంటున్నారు. అయ్యా నేనేం కూడబెట్టుకున్నప్పుడు తప్పేముంది, వచ్చింది ఖర్చు అయిపోయింది, తప్పే ఉంది, తెలియదు అలా రావడానికి వీల్లేదు. ఎంత ఈ లోకాధికారి ఎవడో మీకు తెలుసు కదా, వాడి చెప్పు చేతుల్లో ఉన్న వ్యవస్థ ఇది. కనుక ప్రార్థన చేయండి. ఇది మనకు ప్రతిష్టాత్మకమైనటువంటి సంఘటన. ఎందుకంటే పుస్తక ప్రచురణ దాదాపు అది ఇంకా ఐదారు లక్షలు ఎనిమిది లక్షలు అయిపోతుంది. కానీ ఢిల్లీలో మీటింగ్ కొరకు ఖర్చు ఎక్కువ. చాలా మంది పెద్ద పెద్ద బిషప్లు, పెద్ద పెద్ద సంస్థల నాయకులు వస్తారు. వాళ్ళు వచ్చి బ్లెస్ చేసి పుస్తకాలు రిలీజ్ చేస్తారు, ప్రార్థన చేస్తారు. దాని ద్వారా మన పుస్తకాలు ఆ సంస్థల్లోకి వెళుతాయి. మరి వాళ్ళకు కూడా మన దర్శనం తెలుస్తుంది.
ప్రపంచమంతటా కూడా సత్యం వ్యాపిస్తుంది. ఈ కార్యక్రమాలు జరిగినప్పుడు మరి సత్య సంబంధులు దేవుని యందు సంతోషించరా? సంతోషిస్తారు. మన దేవుడు మనలను సంతోషింపజేసే దేవుడు. చెరకు పో కొనుపోబడిన వారిని మళ్ళీ దేవుడు రప్పించాడు అనేది కోరహు కుమారులు భవిష్యత్తులోకి చూశారు. మనం గతంలోకి చూద్దాం, గతంలోకి చూద్దాం. వాళ్ళకైనా మనకైనా అది ప్రస్తుతం కాదు. వాళ్ళేమో ఉండబోచున్న చెర చెర నివారణ అంతా ముందుకు చూశారు. మనమేమో జరిగిపోయిన చెరను చూద్దాం. దేవుడు తన ప్రజలను చెరలో వదిలిపెట్టలేదు. వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ కన్నీటి ప్రార్థన విన్నాడు, వాళ్ళను సంతోషింపజేశాడు. తిరిగి దేవుడు తన దేశాన్ని దర్శించాడు, తన ప్రజలను వాగ్దాన దేశానికి నడిపించాడు. అలాగే మనలను కూడా దేవుడు కనికరించి మరి ఈ కష్ట స్థితిలో నుండి, ఆర్థిక ఇబ్బందులలో నుండి, మంత్రశక్తుల దాడులలో నుండి, ఏది తలపెట్టినా ముందుకు సాగలేక ఆలస్యం ఆలస్యం డిలే అవుతుండే ఈ పరిస్థితి నుండి దేవుడు విడిపించి దేవుని కార్యాలు శరవేగంతో, అంటే బాణాలు వదిలి ఎక్కుపెట్టి వదిలితే బాణం వెళ్ళినంత వేగంతో దేవుని కార్యాలు మన ద్వారా వేగముగా జరుగునట్లు దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం. మనకి ఇంకా దేవుడు ఏమిచ్చినా మనం సంతోషించం, ఇంకా ఏదిచ్చినా సంతోషించలేము. మనం సంతోషించాలంటే ఒక్కటే మార్గం, దేవుని పని జరగాలి, మనం సంతోషించాలి. సువార్త ప్రకటించబడాలి, మనం సంతోషించాలి. లక్షల మంది రక్షణ పొందాలి, మనం సంతోషించాలి. భారతీయ క్రైస్తవులందరూ ఏకం కావాలి, మనం సంతోషించాలి. మన దేశంలోని సకల డినామినేషన్లు పౌలు బోధలోకి రావాలి, మనం సంతోషించాలి. ప్రపంచ దేశాలకు ప్రణాళికా గ్రంథాలు వెళ్ళాలి, అందరూ చదవాలి, సత్యం గ్రహించాలి, అప్పుడు మనం సంతోషిస్తాం. అంతేగాని ఈ కార్యాలయం జరగవు, ఓ కోటి రూపాయలు ఇస్తా సంతోషించమంటే మనం సంతోషించగలమా? ఏం చేసుకుంటామండి? దేవుని పని జరగనప్పుడు ఒక కోటి రూపాయలైనా వెయ్యి కోట్లైనా చెత్తతో సమానమే. ప్రభా మమ్మల్ని సంతోషింపజేయ్యా, సంతోషింపజేయ. ఎలా సంతోష పెట్టాలో నీకు తెలుసు.
నీ పని జరగనప్పుడు ఎన్ని లక్షల కోట్లైనా మమ్మల్ని సంతోషపరచజాలవు. నీ పని జరిగించు తండ్రి. ఏ పని చేస్తానని మీ దాసునికి దేవదర్శన దినం మార్చి ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏ వాగ్దానము చేసి శుభవచనంలో సెలవిచ్చావో అది మా కళ్ళ ముందు ఇప్పుడు నెరవేర్చండి. ఢిల్లీ ఈవెంట్ను విజయవంతంగా బహు అద్భుతంగా జరిగించమని దేవుణ్ణి అడుగుదాం. మన ఊహలకు మించి, అంచనాలకు మించి దేవుడు ఆ ఢిల్లీ సభను విజయవంతం చేసి ఒక్కసారిగా సత్య గ్రంథాలు, ప్రణాళిక గ్రంథాలు అన్ని డినామినేషన్స్ లోకి వెళ్ళినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. అన్ని డినామినేషన్స్ లోకి మన పుస్తకాలు వ్యాపించిపోవాలని, వ్యాపించి అందరికి రీచ్ కావాలని మనం ప్రార్థన చేద్దాం. వ్యతిరేక శక్తులు మనుషులు కానీ దురాత్మలు కానీ ఎవరైనా దేవుని అగ్ని వారిని దహించి వేయాలి, భస్మం చేయాలి. వ్యతిరేక శక్తులను దేవుడు సర్వనాశనం చేయాలని మనం ప్రార్థన చేద్దాం. సమయం ఎక్కువ లేదు. ప్రభురాకడ బహు సమీపం, జరగాల్సిన పని విస్తారంగా ఉంది. కనికరము లేదు. ఇంకా దేవుని సేవకు సహకరించకుండా ఆటంకాలు సృష్టించే ప్రతి ఒక్కరూ నాశనం కావాల్సిందే. దేవుని పని మాత్రం ముందుకెళ్లాల్సిందే. అప్పుడే మనం సంతోషించగలం. దేవా, నీ ప్రజలను మమ్మల్ని సంతోషింపజేయనాయన, నీ కార్యము జరిగించుట ద్వారా మమ్మల్ని సంతోషింపచేయి అని మనం ప్రార్థన చేద్దాం. ప్రియులారా రండి, ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. ఇది ప్రార్థన సమయం, చాలా విలువైన సమయం.